ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పెద్ద పండుగ క్రిస్మస్ పండుగ అని, ఈ పండుగ సందర్భంగా ముందస్తుగా ప్రతి ఏటా వెంగముక్కపాలెంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని వెంగముక్కపాలెంలో చుండి శ్యామ్ ఆధ్వర్యంలో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్యతో కలిసి ఎమ్మెల్యే జనార్దన్ కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
రాజకీయంగా వెంగముక్కలపాలెంలో తనకు ఆదరణ లేకపోయినా ఈ ప్రాంతంలో నివసించే పేదల కోసం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని జనార్దన్ తెలిపారు. గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో కనీసం అభివృద్ధి కరువైందన్నారు. గ్రామ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ చిన్న గ్రామంలో ఎంతో వైభవంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం ఎంతో అభినందనీయమని వర్ల రామయ్య అన్నారు. మీ మధ్యలో పుట్టి మీ రక్త బంధువుగా మీరంతా బాగుండాలని భావిస్తున్నానన్నారు. దామచర్ల జనార్దన్ లాంటి మంచి వ్యక్తిని గెలిపించిన మీ అందరికీ అభినందనలు తెలిపారు. ఇలాంటి వారి కుటుంబానికి అండగా ఉండాలని తెలిపారు. కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, పార్టీ నాయకులు ఎద్దు శశికాంత్ భూషణ్, బండారు మదన్, తిరుపతి స్వామి, ఆర్ల వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు. అనంతరం పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
ఈరోజు సెమీ క్రిస్మస్ సందర్భంగా మన గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇదే టయాన మనం రావటం, ఇదే విధంగా మీటింగ్ చేయటం. మన శ్యామ్ దగ్గర దగ్గర నేను వచ్చి ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అయితే ఖచ్చితంగా వచ్చా, ఇరవై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాడు. చాలా సంతోషం. ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పొలిట్ బ్యూరో మెంబరు, అదేవిధంగా ఏ కార్యక్రమం పెట్టినా ఏ మీటింగ్ పెట్టినా కూడా ఎంత పెద్ద బహిరంగ సభల్లో కూడా మొదటి ఆయన కంఠం వినిన తర్వాతే ఆ ప్రోగ్రాం స్టార్ట్ అయింది. అలాంటి వ్యక్తి మన అందరి అభిమాన నాయకుడు మన వర్ల రామయ్య గారు. ఈరోజు మన చిన్న గ్రామానికి ఆయనకి ఎన్నో పనులున్నా కూడా, ఇదే మామూలుగా అయితే చిన్న గ్రామం, ఇంత గ్రామానికి కూడా విజయవాడ నుంచి నాకు తెలియదు నడుము ఆపరేషన్ అయిందనేది కూడా, అలాంటిది ఆయన అంత దూరం నుంచి ఈరోజు మన కోసం ఇక్కడికి వచ్చారు. మనస్ఫూర్తిగా మన అందరి తరపున పేరు పేరున మన శ్యామ్ కూడా పోయి దగ్గరుండి పిలిచినందుకు అందరి తరపున కూడా ఆయనకి మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మొన్న ఎలక్షన్లో ఎప్పుడూ రాకుండా ఉండే ఈ డివిజన్లో రెండు వందల ఒకటి మెజార్టీ తెలుగుదేశానికి వచ్చింది. మీ అందరి కృషి వల్ల. అందులో మన మన బూత్లో కూడా దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది ఓట్లు మెజారిటీ వచ్చింది. ఎప్పుడు రాని విధంగా ముప్పై తొమ్మిది రా రావటం అనేది మీ అందరి కృషి, మీ అందరి పట్టుదల అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నాది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను. వెంగముక్కలపాలెం మీరు ఎంత కష్టపడ్డారో, ఎంత ఇబ్బంది పడ్డారో, ఏ విధంగా గొడవలు వచ్చి తన్నే తన్ని వెళ్ళినా కూడా మీరంతా కూడా బాధపడ్డారు తప్పితే ఎలక్షన్లో మీరంతా కూడా తిరిగి చేసింది ఇవన్నీ కూడా నేను మర్చిపోను, తప్పకుండా గుర్తుపెట్టుకుంటా. వాళ్ళకి చేసే పని వాళ్ళకి చేస్తా. మన అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఏదైతే నమ్మకంతో మనం గెలిపించుకున్నామో, ఈరోజు మన పార్టీ అధికారంలోకి వచ్చిందో దాన్ని ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడకుండా మీ వమ్ము కాకుండా చేసే బాధ్యత తప్పకుండా చేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఎందుకు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ మతాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తును అత్యధికులు ఆరాధిస్తున్నారంటే ఆయన ధర్మాన్ని రక్షించడం కోసం వచ్చాను నేను ఎక్కడ చెప్పలేదు. పాస్టర్లు ఎవరన్నా ధర్మాన్ని రక్షించడం కోసం నేను వచ్చానని చెప్పలేదు. మంచి వాళ్ళను కాపాడటం కోసం నేను వచ్చానని చెప్పలేదు. ఆయన తప్పు చేసిన వారిని శిక్షించడం కోసం నేను వచ్చానని చెప్పలేదు. నాకు తెలిసిన కొద్ది బైబిల్ జ్ఞానంతో ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, పాపులను రక్షించటం కోసం నేను ఈ భూమి మీదకి వచ్చానని చెప్పాడు ప్రభు అయిన యేసు. పాపులను రక్షించటం కోసం, ధర్మాన్ని కాపాడటం కోసం కాదు, మంచి వాళ్ళని రక్షించటం కోసం కాదు, తప్పు చేసిన వాళ్ళని శిక్షించటం కోసం కూడా కాదు, పాపులను రక్షించటం కోసం భూమి మీదకి వచ్చాడు ఆయన. అది ఆయన ప్రత్యేకత. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున అత్యధికులు ప్రభు అయిన యేసుక్రీస్తును ఆరాధిస్తున్నారని చెప్పి మీ అందరికీ నేను తెలుస్తున్నా. అటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుకు వారసులు మనం అందరం కూడా, మీరందరూ కూడా, మనమందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుకు మనం వారసులు. మనం నిన్ను చూడటంతో తెలియదు ఏంట్రా ఆమె అంతో సౌమ్యురాలు, మొహం మీద ఉమ్మేస్తే కూడా తుడుచుకొని వెళ్ళిపోయింది. అవతల వాడు ఎంత పరుషంగా మాట్లాడినా కూడా నోరెత్తి పల్లెత్తు మాట్లాడలేదామె. వాళ్ళంతా చదువుకొచ్చినా కూడా దండం పెట్టి వెళ్ళిపోయింది. అంత ప్రశాంతతగా ఉంది, అంత సౌమ్యురాలు, అంత నెమ్మదిగా ఉంది. అంటే పక్కనున్న ఆయన చెబుతాడు, సార్ ఆమె క్రైస్తవురాలు సార్. క్రైస్తవురాలంటే నీవు ప్రభువైన యేసుక్రీస్తుకు వారసురాలుగా ఉండాలి. మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోండి. మీకోసం, మీ బిడ్డల కోసం, నీ భార్య సంతోషం కోసం, నీ భార్య కళ్ళల్లో ఆనందం చూడటం కోసం, నీ బిడ్డల కళ్ళలో ఆనందం చూడటం కోసం, నీ బిడ్డలకి మంచి భవిష్యత్తుని ఇవ్వటం కోసం, మీ బిడ్డల సమాజంలో తలెత్తుకుని తిరిగేటట్లుగా చూడటం కోసం నీకున్న దురలవాట్లు మానుకోండి అని చెప్పి కూడా మీ వాడిగా చేతులెత్తి నమస్కారం చేస్తూ నా మాల మాదిగ సోదరులందరికీ తెలియజేస్తున్నాను.